లాతే అండి. ఈ లాతే కాఫీ అనేది స్టార్ బక్స్, యుఎస్కి సంబంధించిన స్టార్ బక్స్లోని ఒకానొక ప్రీషియస్ కాఫీ. మనం ఏదన్నా ఎక్కడైనా స్పెషల్ అకేషన్స్లో ట్రీట్ ఇవ్వడం అలాంటిది చేసినప్పుడు ఇలాంటి డ్రింక్స్ అనే వాటికి ఎక్కువ వాల్యూ ఉంటుంది.
ఇంటికి తీసుకెళ్దాం.
ఇది ఇప్పుడు దీన్ని డిజైన్ చూడండి ఎలా ఉందో లాతే. ఓకే. ఇప్పుడు
లాతే పురాణం చెప్పలేదు నువ్వు.
ఇది ఏంటంటే ఈ లాతేకి సంబంధించిన స్టోరీ ఏంటంటే లాతే పురాణం. కాఫీ అనేది మామూలుగానే బ్లాక్గా ఉంటుంది కదా, కాఫీ గింజలతో ఆ డికాషన్ మాత్రమే తాగుతారు. కానీ మోర్ మిల్క్ ఉన్న కాఫీని లాతే అంటారు. దీనికి మనం బ్రౌన్ షుగర్, అది బ్రౌన్ షుగర్. అది
మొత్తం వేయాలా?
ఇప్పుడు కలుపుకోవాలి. అవి
పుల్లలు ఇచ్చాడు.
అది లాతే కథ, లాతే పురాణం. అంటే లాతే అనేది ఏంటంటే ఈ స్ట్రాంగ్ కాఫీలో మిల్క్, మోర్ మిల్క్ ఉన్నదాన్ని లాతే అంటారు.